Hi everyone, I'm Sameera. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కామెంట్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ ఆన్లో పెడితే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు హ్యాపీగా వాచ్ చేసేయచ్చు. ఇంకా ఈ రోజు vlog ఏంటంటే ఇంకా గోరింటాకు అంటే ఇష్టపడతారు కాబట్టి ఎప్పటి నుంచో గోరింటాకు గోరింటాకు అంటుంది. నేనేమో కోన్ పెడతాను అన్నాను. మా ఫ్రెండ్ ఎవరో గోరింటాకు పెట్టుకుందంట, నాకు కోన్ వద్దు గోరింటాకు పెట్టమని అంటుంది. మరి ఎంతవరకు ఉంచుకుంటుందో, ఎప్పుడు ఉంచుకోదు. నేను ఎప్పుడు కోన్ పెడతాను. కోన్ పెడితే ఉంచుకుంటుంది. అంటే త్వరగా ఆరిపోతుంది కాబట్టి మనకు అంత శ్రమ ఉండదు, పెట్టడము తీసేయడం కూడా ఈజీ. ఈ గోరింటాకు అన్నప్పటికీ ఇది రుబ్బడం ఒక పని అయితే అది పెట్టుకోదు, దోమలు కుట్టేస్తాయి, ఇల్లు మొత్తం 3 రూమ్స్ కూడా చేసి పడేస్తారు. అందుకని చెప్పి చిరాకు తీసేసాను. అందుకని చెప్పి చిరాకు అసలు చెప్పాలంటే గోరింటాకు పెట్టడం అంటే. చూసారు కొడుతుంది, ఇలాగని చెప్పానని కొడుతుందన్నమాట.
నేను
వీళ్ళిద్దరికి పెట్టేటప్పటికి నా ప్రాణం తల ప్రాణం తోక్కొచ్చేస్తుంది.
అమ్మతో తాగే కన్నా నేను చచ్చిపోతాను బెటర్.
ఏ తప్పు అలా అనకూడదు. ఏమో ఇదంతా నీట్గా చేసి ఇందులో కాడలు ఇవన్నీ తీసి ఆల్మోస్ట్ అన్నీ ఈ గోరింటాకు వచ్చేసి మా రిలేటివ్స్ వాళ్ళ ఇంటి దగ్గర ఉంది.
మా బ్రదర్ తెచ్చాడు.
మీ బ్రదరా? మా రిలేటివ్స్ వాళ్ళ ఇంటి దగ్గర అనమాట. మా హస్బెండ్ వెళ్ళి తీసుకొచ్చారు, ఎక్కువే తీసుకొచ్చారు. ఇదంతా నూరి రుబ్బి పెట్టాలి, ఇదంతా క్లీన్ చేసి. ఇదంతా అసలు గోరింటాకులో మీరేమో వేస్తారో బాగా పండడానికి అనేది కామెంట్ చేయండి. నేనైతే టీ పొడి చింతపండు వేస్తాను. ఇంతవరకు కవిరి అంటారా, కవిరి వేసేవారట. మళ్ళీ ఏంటి తాటాకు ఉంటుంది కదా, తాటాకులు ఇప్పుడైతే తాటాకిల్లు గట్రా ఏమీ లేవు కాబట్టి ఆ తాటాకుది ఉంటుంది కదా, అది వేసేవారట. ఇంకొక చిన్న టిప్ ఏంటంటే నిమ్మకాయ రసం కూడా వేసుకోవచ్చు చింతపండు బదులు. నిమ్మకాయ రసం వేసుకున్నా బాగా పండుతుంది. అవైతే వేస్తాను. మీకు తెలిసిన ఇంకా టిప్స్ ఏమన్నా ఉంటే మాత్రం కామెంట్ చేయండి. ఈ మధ్య యూట్యూబ్లో ఇంకోటి కూడా యూజ్ చేస్తున్నారు. ఏంటంటే మనకి గొడ్లరుకు అంటాం కదా, గొడ్లరుకుని అదే పెయిన్ కిల్లర్గా వాడతాం కదా, అది అప్లై చేసుకుని హ్యాండ్కి ఈ ఆకులు తెచ్చి ఇలా పెట్టేసుకుంటే ఈ ఆకు షేప్ ఎలా ఉందో అలా వచ్చేస్తుంది.
ఇంకోటి
ఒకసారి ట్రై చేశాను నేను, పర్ఫెక్ట్ బాగానే పనిచేసింది. కానీ చిన్నపిల్లలు కదా మళ్ళీ యూజ్ చేయొచ్చో లేదో, గొడ్లరకు పవర్ ఎక్కువ కదా, పెద్దవాళ్ళు అయితే పర్వాలేదు అని చెప్పి యూజ్ చేయట్లేదు.
ఉంటుందమ్మా.
చూసావా? తింటుంది. ఇంకోటి
ఉందా?
నేను చెప్తాను.
సాలిపురుగు. చిన్నప్పుడు సాలిపురుగు మీద పడితే కొత్త బట్టలు వస్తాయనేవారు. చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా గోడకి జారబడి ఉంటే సాలిపురుగు వస్తే మా ఫ్రెండ్స్ గట్టా అందరూ అనేవారు అనమాట, సాలిపురుగు అడింది నీకు కొత్త బట్టలు వస్తాయని. అప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళమ్మ, కొత్త బట్టలు వస్తాయని చెప్పి. ఏంటి
కాంతి కొద్ది బెల్లం క్రీమ్
అత్తే కత్తిరి సీజర్ తే
సిజరీస్
there
Scissor is there. Day అన్న, సిజర్ is దేడు They అన్న.
there.
అమ్మ నాకు కొనుక్కొచ్చారమ్మ ప్లీజ్.
ఓకే, ఇది నీట్గా చేసేసి ఇది రుబ్బేసి మా అమ్మాయికి పెట్టినప్పుడు అయితే మీకు మళ్ళీ వీడియో షూట్ చేస్తాను. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నిమ్మకాయ రసం, చింతపండు అండ్ ఇంకేంటి టీ పొడి, ఈ మూడు వేసి వాటర్ ఇవన్నీ వేసి అయితే మిక్సీ పెట్టనమాట.
నీళ్ళు
మనకి మిక్సీలో అన్నప్పటికీ కొంచెం గట్టిగా రాదు కదా, అలాగే ఏదో జాయిగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చేశానమాట. అయితే రోడ్లోది అయితే గట్టిగా భలే వస్తుంది, చిన్నప్పుడు భలే పెట్టుకునే వాళ్ళం. అదే రుబ్బు రోల్లో వేసి రుబ్బేది. ఇప్పుడైతే మనకి అంత రుబ్బు రోళ్ళు లేవు, అంత టైం లేవు. అలా తిరిగా ఫస్ట్ అయితే తనకి పెట్టేస్తాను, తర్వాత బాబుకి అయితే పెడతాను అనమాట. ఫస్ట్ వేలు పెట్టేస్తాను. ఇంకా ఇందులో టిప్స్ కూడా ఉన్నాయి. ఈ మధ్య నేను యూట్యూబ్లోనే చూశాను,
కాలుతుంది.
మిక్సీ వేడి వలన యూట్యూబ్లోనే చూశాను. ఏం చేస్తున్నారంటే ఇది ఇలా పామేసి ఫోక్ స్పూన్ ఉంటుంది కదా, ఫోక్ స్పూన్తో ఇలా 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 గీతలు పెట్టేస్తున్నారు.
అవునా, అక్కడ ఎలా చేస్తున్నావు?
నీకు ఎలాగే చిన్న చేయి కదమ్మా, పెద్దోళ్ళు అయితే అలాగే ఉంటారు. నువ్వు ఇలా ముడి చేసుకోవడం వల్ల ఏ డిజైన్ అయినా కలిసిపోద్ది.
కలిసిందా? ఇంకో
చూసారు కదా, రుబ్బుతుంటే అదే మిక్సీలో పడుతుంటేనే చెయ్యి అంత ఎర్రగా పడిపోయిందో. చిన్నప్పుడు ఏం చేసేవాళ్ళం అంటే కొద్దిగా
జిల్లానే గోకు లోపల
ఎక్కడ ఇప్పుడే మొదలెట్టేసావా?
ఇక్కడే.
చిన్నప్పుడు ఏం చేసేవాళ్ళం అంటే ఇంకొక చేయికి కొద్దిగా ఉంది అనుకున్నప్పుడు ఇంకో చేతితో పెట్టుకుంటాం కదా, ఇంకో చేయికి అయితే సరిపోదని చెప్పేసి ఈ చేతిని ఇలా కచాపిచాగా పిసికేసేవాళ్ళం. అంటే ఈ చేయి కూడా ఎర్రగా ఉంటుందని. భలే గుర్తుకొస్తున్నాయి.
చిన్నప్పుడు మెమరీస్ అన్నీ భలే. ఇప్పుడు ఈ గోరింటాకులు ఇవి తగ్గిపోయి కోన్ వచ్చింది, కానీ చిన్నప్పుడు కోన్ కన్నా ఇలా ఏదైనా ఫెస్టివల్ కానీ ఫంక్షన్ కానీ వస్తే ఇలాగే అమ్మ వాళ్ళు తెచ్చి అది రుబ్బు రోల్లో నూరి పెట్టేవారు. మళ్ళీ మన దగ్గర కాపలా మళ్ళీ అవి అంటుకోకుండా మనకి దురద వస్తే గోకడానికి విసనకర్రెట్టి ఇసిరేవారు దోమలు కుట్టకుండా. అంత కష్టాలు ఇప్పుడు చేయలేకపోతున్నాం. అప్పుడు వాళ్ళు కాబట్టి అంత ఓపికగా చేసేవారు పాపం, ఇప్పుడైతే చేయలేకపోతున్నాం.
Five fingers open, five close, one close, finger four close, finger five. Five is funny.
అది ఇంకా పెట్టాలిగా, నువ్వు సరిగ్గా పెడు.
Five fingers open.
A కలపకు, మళ్ళీ అంటుకుపోదమ్మా.
ఏం పెడుతున్నామా? అలా పెట్టి ఇక్కడెక్కడ పెడతావా? మళ్ళీ ఏం చేస్తావు?
ఏం చెప్తాను, ఇలాగ లీఫ్ టైప్లో వస్తుంది అనమాట.
దీన్ని కలిపేలా
ఇలా లీఫ్
చాక్లెట్
నువ్వేమనుకుంటే అదే. అది స్టాండ్ గుద్దేస్తావు.
గుద్దలు ఇదేమో చెయ్యా? నా బుక్లో చూసేస్తావా?
కోన్ అయితే డిజైన్లు వస్తాయమ్మా, ఇవి అంత డిజైన్లు ఏమి ఉండవు.
ఫ్యానా? ఫ్యాన్ తిడుతుంది.
యా
అదిగో అక్కడ మూడు అన్నా, ఇది కూడా మూడే కాదు, 1 2 4 అన్న అక్కడ కూడా. ఇంకో 1 2 3 4 మా జిట్లో 4 ఇదిగో.
చూడండి ఫ్రెండ్స్, చూపించాలి ఇలా చూపించు. ఇదిగో my own design. కొన్ని డిజైన్స్ అయితే బాగా పెడతాను. ఈ డిజైన్ అంటే మనకు అంత రాదు కదా, ఈ దీంతో డిజైన్స్
మీ నాన్న చిన్న పిల్ల
రాదన్నాను. ఓకే, ఇంకా నెక్స్ట్ వీడియోలో ఇది ఎలా పండిందో మీకు చూపిస్తాను. అండ్ ఈ వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఈ vlog మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదా.
Thanks for watching. కలుస్తాను. Bye bye. Thanks for watching. Please like చేయండి.